శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం వారి యొక్క విశ్వావసునామ సంవత్సర రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నుండి మొదలు పెడితే మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఎనిమిది వరకు వచ్చే ఈ తెలుగు నూతన సంవత్సరంలో వచ్చినటువంటి సంవత్సర రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ప్రతి ఒక్కరికి ఏముంటుందంటే, గురుగారు నాకు ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం, నాకు ఆరోగ్యం ఎలా ఉంటుంది, నాకు ఐశ్వర్యం ఎలా ఉంటుంది, నా వ్యాపారం ఎలా ఉంటుంది, నాకు ఉద్యోగం ఎలా ఉంటుంది, నాకు అసలు ఉద్యోగం వస్తుందా రాదా, నాకు వివాహం అవుతుందా అవదా, నాకు సంతానం కలుగుతుందా కలగదా, నా వ్యాపారం అభివృద్ధి అవుతుంది, నేను విదేశాలకి వెళ్తానా వెళ్ళనా, ఎన్నో ప్రశ్నలతో కూడినటువంటి ఆ ప్రశ్నలకు సమాధానమే ఈ గోచార గ్రహస్థితి. ఇందులో మళ్ళీ చెప్తున్నాను, గోచార గ్రహస్థితి మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది. మీరు పుట్టినప్పుడు పుట్టినటువంటి ఆ లగ్నం, మీ యొక్క టైం ప్రకారం ఒక లగ్నం ఉంటుంది, మీ నక్షత్రం ఉంటుంది, మీ పాదం ఉంటుంది. దాని ప్రకారంగానే సంపూర్ణ జాతకాన్ని తెలుసుకోవడం కుదురుతుంది. నేను చెప్పే ఈ గోచార ఫలితాన్ని కొంతవరకు తీసుకోండి. తర్వాత మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువులను సంప్రదించండి. గురుగారు నాకు ఈ సంవత్సరం ఎలా ఉంది, నాకు జాతకం చెప్పండి అని వారి దగ్గర అవసరమైతేనే తెలుసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ప్రతి ఎపిసోడ్లో నేను చెప్తూ ఉంటాను, జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ ఇష్టదైవాన్ని నమ్మండి, మీ కులదైవాన్ని నమ్మండి, మీ జీవితం బాగా ఉంటుంది. మరి లేదు గురుగారు మేము మీ దగ్గర తెలుసుకోవాలనుకుంటున్నామని చాలామందికి ఉంటుంది కదా. మా దగ్గర తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న మా నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి, కాల్ చేయకండి. అది చూసిన తర్వాత మా అడ్మిన్స్ మీకు రిప్లై ఇస్తారు. విజయోస్తు. వృశ్చిక రాశి, విశాఖ నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం సంపూర్ణంగా ఉన్నవారికి వృశ్చిక రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ విశ్వావసునామ సంవత్సరం మీకు ఎలా ఉంది? ఈ వృశ్చిక రాశి వారిని ముట్టుకుంటే ఈ అర్ధాష్టమ శనిలో వాళ్ళు నలిగి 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 భగవంతుడా ఇది ఏంట్రా మా కష్టం, ఇదేంటి అని అనుభవిస్తున్న మీకు ఈ ఉగాది రోజు నుండి విముక్తి, అర్ధాష్టమ శని నుండి విముక్తి పొందుతున్నారు. చాలా అద్భుతంగా ఉంటుంది వీరికి ఈ సంవత్సరం. శని చతుర్థ పంచమంలో సంచరించడచే సమక్రమైన కాలం. అనేక సమస్యలు వచ్చినా విశేషించి కలత్రపీడ, ఆస్తి కోల్పోట జరిగింది, శారీరక మానసిక శ్రమ, స్వస్థహాని, సంతానానికి ఇబ్బందులు కలిగినవన్నీ కూడా అన్నీ తొలగిపోతుంది. మర్యాద భంగమైన చోట విజయం సాధిస్తారు. స్వజన విరోధం కలిగిన చోట గెలుపు పొందుతారు. చైత్ర వైశాఖములందు సప్తమ గురువు, కార్తీక మార్గశిరములందు భాగ్య గురువు అగుటచే అనుకూలంగా ఉండగలడు. ఆరోగ్యం, రాజదర్శనం, ఇష్టకార్యసిద్ధి, గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. మిగిలిన సమయంలో అష్టమ గురువు అయినందున చోరాగ్ని, శస్త్రబాధలు, అపనిందలు, భయము, గౌరవహాని కలిగే అవకాశాలు కొంత ఉన్నాయి. చైత్ర వైశాఖములయందు పంచమ రాహు ఏకాదశ కేతు అయినందున కొంత లాభం, జయము, ప్రోత్సాహము, సన్మానము, పశులాభములు, పుత్రమూలక అన్ని లాభములు. చతుర్థ రాహువు దశమ కేతు అయినందున వృత్తి ఉద్యోగ వ్యాపారములందు చిన్న చిన్న చిక్కులున్నా కూడా తొలగుతాయి. మాతృవర్గంలో పేచీలు, గృహం నందు చిన్న చిన్న అశాంతులు వచ్చే అవకాశం ఉన్నాయి. శ్రావణ భాద్రపదములందు మాఘ పాల్గొనములందు కుజానుకూలతతో భూగృహ సంపాదన అవకాశం కలుగుతుంది. ఈ సంవత్సరము ఉద్యోగం చేసేవారికి సెవెంటీ థర్టీ పర్సెంట్గా ఉన్నాయి. శని బాగున్నాడు, గురు కాస్త ఇబ్బంది పెడుతున్నాడు, మిగతా గ్రహాలు బాగున్నాయి. ఇలా వ్యాపారస్తులకి కొత్త వ్యాపారం ప్రారంభించకండి, ఉన్న వ్యాపారమే చాలా బాగుంది అని కూడా చెప్పవచ్చు అని కూడా చెప్పచ్చు. విశేషంగా వృశ్చిక రాశి వారికి మంచి కాలం రాబోతుంది. ఉద్యోగస్తులకి మంచి స్థానంలో మీరు కోరుకున్నటువంటి ప్రమోషన్, ఇంక్రిమెంట్ అది ట్రాన్స్ఫర్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. విద్యార్థులు మంచి విద్య చదివి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి ఉద్యోగాలు రాబోతున్నాయి. వివాహం కాని వారికి వివాహం, గృహప్రవేశాది శుభాది కార్యక్రమాలు ఎక్కువ జరిగే అవకాశాలు ఈ సంవత్సరం మెండుగా ఉంది అని కూడా చెప్పచ్చు. సర్వీస్ సెక్టార్ వారికి, IT రంగం వారికి కూడా చాలా బాగుంది. చక్కగా ఈ మీడియా రంగం వారికి చాలా, ప్రింటింగ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి చాలా బాగుందని చెప్పచ్చు. నక్షత్రపరంగా విశాఖ నక్షత్రం వారికి సంవత్సర ఆరంభం నుండి వైశాఖ పూర్వార్కం వరకు, భాద్రపద బహుళం నుండి మాఘపూర్వం వరకు జన్మతారయందు శని సంవత్సరం నుండి కార్తీక బహుళం వరకు జన్మతారయందు రాహు సంచరిస్తున్నారు. అనురాధ వారికి వైశాఖ బహుళం నుండి భాద్రపద బహుళం వరకు జన్మతారయందు శని సంచరిస్తారు. జ్యేష్ఠ వారికి మార్గశిర శుక్లం నుండి సంవత్సరాంతం వరకు నైదన తారయందు రాహు సంచరిస్తున్నారు. మొత్తం మీద మీరు ఈ సంవత్సరము పూర్తి సంపూర్ణ నవగ్రహ శాంతి చేసుకొని మీ ఇష్టదైవం లేదా సుబ్రహ్మణ్య స్వామికి, ఆంజనేయ స్వామికి చక్కగా పూజాది కార్యక్రమాలు చేసుకొని మీ కులదైవం దగ్గర ఒక వయసు, మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలతో నువ్వుల నూనె వెలిగించ నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. తొమ్మిది మీ యొక్క లక్కీ నెంబర్ అని కూడా చెప్పచ్చు. బ్లూ కలర్ లేదా బ్లాక్ కలర్ మీకు చాలా చాలా కలిసి వస్తుంది అని కూడా చెప్పడం జరుగుతుంది. మీ యొక్క కులదైవ ప్రార్థన ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి అతి అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాలను ధరించండి. ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలను పొందండి. వృశ్చిక రాశి మిత్రులారా, ఈ సంవత్సరం మీకు ఏదో ఒక గొప్ప జరగబోతుంది మీ జీవితంలో, ఎదురు చూడండి, వచ్చేస్తుంది. ప్రయత్నం చేయకపోతే రాదు, ప్రయత్నం చేయండి. మీ దగ్గరలో ఉంది మీ యొక్క అద్భుతం. మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం జీవకోన తిరుపతిలో ఉంటుంది. రైల్వే స్టేషన్ నుండి, బస్టాండ్ నుండి మూడు కిలోమీటర్ల దూరంలో. ఒక్కసారి పుట్టినందుకు ఒక్కసారైనా అందులో అడుగు పెట్టండి. అందులో ఇరవై ఏడు నక్షత్రాలను కూడా ప్రతిష్ఠ చేయబోతున్నాం త్వరలో. మీరు వచ్చి దర్శనం చేసుకోండి, మీ యొక్క దోషాలన్నీ తొలగి ఆనందంగా ఉండండి. ప్రేక్షక మిత్రులకి విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మా ఛానల్ చూస్తున్న ప్రతి ప్రేక్షక మిత్రులు మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. మా యొక్క ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ప్రేక్షక మిత్రులందరూ కూడా, మీరందరూ కూడా ఈ విశ్వావసు నామ సంవత్సరం అద్భుతమైనటువంటి ఫలితాలు పొందాలని, మరియు రాజా రామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణం కూడా అద్భుతంగా జరగాలని, ఇంతింతై వటుడింతై అన్నట్టుగా మీ యొక్క జీవితంలో ఎన్నో ఆనందాలు కలగాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మా ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరూ కూడా ఒక్కసారి కొత్త సంవత్సరం కదా, మా ప్రోగ్రాంకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. పక్కన ఒక గంట గుర్తు, పూజతోనే ప్రారంభం కదా, ఉగాది పూజనే, రామచంద్రస్వామి పూజ పూజనే కాబట్టి గంటతో ప్రారంభించి సాధిద్దాం. పక్కన ఉన్న గంట గుర్తును కూడా గుర్తి అలా క్లిక్ చేసేసేయండి. చాలా అద్భుతమైనటువంటి విషయాలంతా కూడా మీ అలా క్లిక్ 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 అని వచ్చేస్తుంది మీ దగ్గరికి. నమస్కారం.